నమస్కారం మాస్టర్స్, RAMANJANEYULU యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ హృదయపూర్వకమైన నమస్కారములు. ఈరోజు మనం తెలుసుకునే కాన్సెప్ట్ మన శరీరాన్ని స్వస్థపరచుటకు కొన్ని నూతన ఆలోచన ధోరణులు, వాటి గురించి తెలుసు. ఒకటి, ముఖాన్ని ఎట్లా స్వస్థపరచుకోవాలి. ఇప్పుడే ఇక్కడే నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను, మరి నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నేను చాలా అద్భుతమైన జీవిని. నెక్స్ట్ మెదడు, దాన్ని ఎట్లా మనం స్వస్థపరచుకోవాలి. జీవితమే మార్పు, నా యొక్క అభివృద్ధి చెందే విధానాలు ఎప్పటికీ కొత్తవే. సైనస్, మరి దీని నుంచి మనం ఎలాంటి ఆలోచనలు మార్చుకోవాలో చూద్దాం మాస్టర్. ఈ జీవితం అంతటితోటి నేను ఏకత్వంలో ఉన్నాను. నేను ఎంతకు నేను అనుమతించు వరకు నన్ను అసహనత గురి చేయుటకు వేరెవరికి శక్తి లేదు. నేను చాలా ప్రశాంతంగా సామరస్యంతో ఉన్నాను. క్యాలెండర్ పట్ల నా పాత నమ్మకాలు నేను పట్టించుకోవటం లేదు. మరి కళ్ళని ఎట్లా స్వస్థపరచుకోవాలి విందాం మాస్టర్స్. నేను స్వేచ్ఛాజీవిని, ఈ జీవితం అనంతమైనది, మరి ఎన్నో ఆనందాలతో నిండి ఉన్నది. కనుక నేను ఈ జీవితాన్ని చాలా స్వేచ్ఛగా ముందుకు చూస్తున్నాను. నేను అన్నిటినీ మరి అంతటినీ ప్రేమపూరితమైన కళ్ళతో చూస్తున్నాను. నన్నెవ్వరూ ఎప్పటికీ గాయపరచలేరు. తలను ఎట్లా మనం స్వస్థపరచుకోవాలి. నేను చాలా ప్రశాంతంగా, ప్రేమపూరితంగా, ఆనందదాయకంగా మరి చాలా హాయిగా ఉన్నాను. నేను ఈ జీవిత ప్రవాహంలో చాలా సాఫీగా సాగిపోతున్నాను. మరి జీవితం నా ద్వారా చాలా సునాయాసంగా ప్రవహిస్తుంది. మరి చెవుల్ని ఎట్లా స్వస్థపరచుకోవాలి. నేను దైవత్వాన్ని వింటున్నాను. నేను జీవితపు ఆనందాన్ని వింటున్నాను. నేను ఈ జీవితంలోంచి విడదీయరానటువంటి ఒకానొక భాగాన్ని నేను చాలా ప్రేమగా వింటున్నాను. నోరుని ఎట్లా స్వస్థపరచుకోవాలి. నేను చాలా నిర్ణయాత్మకమైన వ్యక్తిని. నేను జీవితం ద్వారా ప్రవహిస్తున్నాను. నూతన అభిప్రాయాలను, సత్యాల్ని ఆహ్వానిస్తున్నాను. మెడని ఎట్లా స్వస్థపరచుకోవాలి. నేను చాలా సరళమైన వ్యక్తిని. నా అభిప్రాయాలకే దృఢంగా అతుక్కపోక ఇతరుల దృక్పథాన్ని మరి వారు జీవితాన్ని దర్శించే కోణాన్ని ఆహ్వానిస్తాను. ఇట్లా ప్రతి అవయవాన్ని మనం ప్రతిరోజు ఈ రకంగా చదువుకొని మనం కనుక చదువుకుంటే వాటిలో ఆలోచన ధోరణులు మారి మనకున్న హెల్త్ సమస్యల నుంచి మనం బయటపడగలం. Thank you.